కూడా చేయలేదు. మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు వారికి, బీజేపీ వారికి లేదు, బిఆర్ఎస్ పార్టీకి లేదు. ఏ విధంగా మమ్మల్ని అడుగుతా ఉన్నారు, మైకులు పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. అసలు నైతికంగా అడగడానికి నేను ఇది చేసినాయా, ఇది ఎందుకు చేస్తలేవని అడగాలి. వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నలభై ఐదు రోజులు పట్టింది, మాకు తొంభై రోజులు ఇచ్చి ఇంకెందుకు చేస్తలేమంటారు. అసలు ఆలోచన చేసి మాట్లాడుతున్నా, అనాలోచనతో మాట్లాడుతున్నా. ఆర్థిక వ్యవస్థను కంపు పట్టించింది, భ్రష్టు పట్టించింది. ఏది రంగం చూసుకున్నా అన్నింట్లో అప్పులు తీసుకొచ్చింది. దాన్ని సరిచేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. మార్పు తీసుకొచ్చే క్రమంలో మేము చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ మార్పు తీసుకొస్తాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని రకమైన ప్రజా శ్రేయస్సు గురించి ఈరోజు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతాం. మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేసిన తర్వాతనే ఐదు సంవత్సరాలకి తిరిగి ఇదే వేదిక ద్వారా మీ దగ్గరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేను వచ్చి అడిగే ఓటు పరంగా అడుగుతా. అది ధైర్యంతో కాంగ్రెస్ పార్టీ మా నాయకులందరూ కూడా, ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన మా మిత్రులు కూడా రేపు ఐదు సంవత్సరాల తర్వాత మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేయకుండా ఉంటే ఓటు అడగబోము అని ప్రధాన మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వంద రోజులు కాగానే ఎందుకు చేస్తారు, ఏం చేస్తారు, ఎందుకు అని అడుగుతా ఉన్న తరుణంలో వారికి కనీసం నైతిక హక్కులు నైతిక హక్కు లేదు. ఒక ఇల్లు కట్టియాలి. ఈరోజు కార్మికులకు సంబంధించి అడుగుతా ఉన్నాం, ఏమన్నారు వారు? వారి నాయకుడు కేసీఆర్ గారు కానీ ఇప్పుడు బీజేపీకి సంబంధించిన వాళ్ళు వస్తున్నారు. ఈరోజు మీ సొంత ఇంటి కలలు అన్నారు, ఒకటి చేసిండ్రా? చేస్తే వాళ్ళకే ఒకటే. మీరేదో పేరు మార్పిడి గురించి మీ సింగరేణి బొగ్గు గనుల మీద పేరు మార్పిడి గురించి మాట్లాడి చేసిండ్రా? చేయాల్సిన బాధ్యతలో భాగంగానే మేము చెప్తా ఉన్నాం. ఈరోజు బాధ్యత పెంచండి. ఆ ప్రయత్నంలోనే ఇప్పటికే అనేక సందర్భాల్లో మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు సింగరేణి అటు గోదావరి ఖనియో, సెంట్ మేరీ కాలనీయో, లేకుంటే ప్రధానంగా ఎయిటీన్ టెన్ కాలనీలో సింగరేణి కార్మిక సోదరులు ఈరోజు సింగరేణి సంస్థకు సంబంధించి వారి సొంత చిన్న చిన్న ఇల్లు కట్టుకుంటే రెగ్యులరైజేషన్ లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఆరో సంవత్సరంలో ఎనిమిది సంవత్సరంలో చేశాం, రెగ్యులరైజ్ చేశాం. ఆ ప్రయత్నం కొనసాగుతా ఉంది. అతి త్వరలో వారి అందరికీ కూడా మరి భూములను రెగ్యులరైజ్ చేసే కార్యక్రమం చేసే నాయకత్వం అది చేసి తీరుతాం. ఎవరిని ఇబ్బందులు వచ్చినా అది చెప్పమనండి గట్టిగా. పది సంవత్సరాలు సమయం ఇచ్చిండ్రు మీరు అందరూ, యూనియన్కి ఇచ్చిండ్రు, అదేవిధంగా ప్రభుత్వానికి ఇచ్చిండ్రు. చేసిండ్రా? కేంద్ర ప్రభుత్వం ఏదైనా కార్మికులకు సంబంధించిన శ్రేయస్సు గురించి మాట్లాడిందా బీజేపీ వాళ్ళు?
ఈరోజు మేము చేసి తీర్చి ముందుకు వెళ్ళే కార్యక్రమాల్లోనే ముందుకు వెళ్తాం. కార్మిక సింగరేణి కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించి మీరు ఉత్పత్తి పెంచుతూ ఆ ఉత్పత్తి భాగంలో మీరు రికార్డు స్థాయిలో మొత్తం సింగరేణి సంస్థ మొదలుపెట్టినప్పటి నుంచి మరి మీరందరూ కూడా ఈరోజు మార్పులో భాగంగానే సింగరేణి సంస్థలో అత్యధిక మరి ఉత్పాదక తీసిన ఘనత ఈ సంవత్సరం మొన్న చేసిండ్రు. ప్రధానంగా మొదట కార్మిక సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.